తాజాగా గ్యాస్ సిలిండర్ల మీద 51 రూపాయలు తగ్గిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఇవి కమర్షియల్ గ్యాస్ సిలిండర్లు, వాణిజ్య ఎల్పిజి గ్యాస్ సిలిండర్తో పాటు అలాగే విమాన ఇంధనం ఏదైతే ఉంటుందో ఏటీఎఫ్ అంటారు కదా, దాన్ని కూడా ప్రభుత్వ రంగ చమురు కంపెనీలు తగ్గించాయి. ప్రధానంగా హోటళ్ళు, రెస్టారెంట్లు ఇలాగ ఎక్కువ కమర్షియల్గా వినియోగించే ఎల్పిజి సిలిండర్స్ ఏవైతే ఉంటాయో 19 కిలోల సిలిండర్లు, దాని మీద ఆ ధర మీద 51 రూపాయల 50 పైసల మేర తగ్గించారు. ఢిల్లీలో ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ధర 1580 రూపాయలకైతే చేరుకుంది. తాజాగా తగ్గింపుతో వాణిజ్య ఎల్పిజి రేట్లు వరుసగా ఆరోసారి తగ్గినట్లయింది. ఇప్పటివరకు 6 సార్లు తగ్గించారు. ఇంతకుముందు ఆగస్టు 1న ఈ సిలిండర్ ధర 33.50, అంటే దాదాపు 34 రూపాయల వరకు తగ్గించారు, 33.5 వరకు తగ్గించారు. ఏప్రిల్ నుంచి చూస్తే సిలిండర్ ధర మొత్తంగా 223 వరకు దిగొచ్చింది. ఇక ఇళ్లలో వినియోగించేది, గృహ అవసరాలకు వినియోగించే ఎల్పిజి సిలిండర్ మాత్రం యథాతథంగా ఉంది. అలాగే విమానాలకు అందించే ఇంధనం ఏదైతే ఉంటుందో దాని ధర కూడా చమురు కంపెనీలు 1.4% మేర తగ్గించాయి. దీంతో ఢిల్లీలో కిలో అంటే లీటర్ ఏటీఎఫ్ ధర 1308.41 తగ్గింది. మొత్తానికి అంటే వరుసగా ఇప్పటి వరకు అది కూడా 2 సార్లు అయితే ఏటీఎఫ్ ధరలు తగ్గించారట. అలాగే వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధర ఇది ఆరోసారి తగ్గింపు, వరుసగా 51 రూపాయలు తగ్గించడం. కాకపోతే ఇది కొంతవరకు ఊరట, అందరికీ రిలీఫ్ అని చెప్పలేం. కాకపోతే గృహ అవసరాలకు వినియోగించే సిలిండర్ ధర కనుక తగ్గిస్తే భారీగా అందరికీ ఊరట లభించే అవకాశం ఉంటుంది. కానీ ఈ కమర్షియల్ సిలిండర్స్ వాడే వాళ్ళకి కొంత ఉపశమనమే.